Anantapuram జిల్లా గుంతకల్ మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల మీద వేధింపులకు పాల్పడుతున్న ఏఈపై చర్యలు తీసుకోవాలని ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి సురేష్ మున్సిపల్ కమిషనర్ను సోమవారం కోరారు. మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్కు కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ కార్మికుల జీతాలలో కోతలకు గురి చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని వారు తెలిపారు. అతనిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘం సమైక్య ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్, డివిజన్ కమిటీ సభ్యులు సత్తార్, జిలాన్ బాషా, రంగనాయక్, రాజు, నాగార్జున తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే మున్సిపల్ కార్యాలయంలో ఇంజనీరింగ్ సెక్షన్ నందు పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులను ఇంజనీర్ ఏఈ గారు హరికృష్ణ గారు తీవ్ర వేధింపులకు, అదేవిధంగా జీతాలలో వస్తున్నటువంటి దాన్ని తగ్గించడం అనేది జరుగుతుంది. వారి కుటుంబాలు దీనివల్ల వారి కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఎందుకంటే అంతో ఇంతో వస్తున్నటువంటి ఆ శాలరీలు కూడా పూర్తిగా తగ్గించడం వలన వాళ్ళ కుటుంబాలు మరింత ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే మే నెలలో కూడా పూర్తిగా జీతం రాకోకుండా అడ్డుకునడం జరిగింది. అదేవిధంగా మే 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 అదేవిధంగా జూన్ జూలైలో కూడా ఆగస్టులో కూడా రెండు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు కట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీని ప్రభావం పిఎఫ్ ఈఎస్ఐ మీద కూడా కట్ చేయడం జరిగింది. ఎందుకంటే మే నెలలో అయితే పూర్తిగా జీతమే ఐదు మంది కార్మికులకు రాకోకుండా పోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు కూడా అటెండెన్స్ హాజరైతేనే కూడా హాజరు కూడా వేయడం లేదు. ఒక రకంగా వీళ్ళు ఈ ఐదు మందిని చూసి మిగిలిన కార్మికులందరినీ తీవ్ర ఇబ్బంది భయపడించే పరిస్థితిలో ఏఈ గారు హరికృష్ణ గారు బెదిరించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా తన గ్రిప్పు కింద ఉంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా దుర్మార్గమైనటువంటి పద్ధతులు అవలంబించడం జరుగుతుంది. ఎప్పటికైనా ఏఈ గారి యొక్క కార్మికులకు పొట్టగొట్టే విధంగా, అదేవిధంగా కార్మికులు తీవ్ర మనోవేదన చేసే పద్ధతులు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలుపుతున్నాం. ఇదే విషయం మీద ఏఈ హరికృష్ణ గారి మీద కూడా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.